So guys, ఎంతో టేస్టీ అయిన వంకాయ చట్నీ రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత టేస్టీ ఉందో ఈ వంకాయ చట్నీకి. హాయ్ అండి, welcome back to my channel Suma Cooks. So ఈరోజు రెసిపీ అయితే వంకాయ చట్నీ, మా ఆయన ఫేవరెట్ రెసిపీ. మా ఆయనకైతే చాలా ఇష్టం వంకాయ రోటి పచ్చడి. సో అది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, స్టే ట్యూన్. వంకాయ చట్నీకి కావాల్సింది వంకాయలు, ఒక టమోటా, తెల్లవాయలు. సో వంకాయలు ఎలా దొరుకుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. మిరపకాయలు మనకు కారం తగ్గట్టుగా తీసుకున్నాను నేను. మీకు కారం ఎక్కువ ఉంటే మీరు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ చేసుకోవచ్చు. చూడండి అన్నిట్లా జంపు జంపు ముక్కలు దొరుకుకోవాలా. ట్రస్ట్ మీ గైస్, ఇలా ఒకసారి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయలు ఇలాగే జంపు దొరుక్కోండి, చాలా టేస్టీగా వస్తుంది చట్నీ. సో ఇప్పుడు మనము నూనె వేసుకుందాము. నూనె కొంచెం ఎక్కువ వేసుకుందాం దీనికి వేపుకుండేకి. సో ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు కట్ చేసే వేసుకోండి, ఎందుకంటే అది మళ్ళీ మిందికి ఎగురుతుంది. సో జాగ్రత్తగా గైస్. మిరపకాయలు అయితే ఏగినాయి కదా, ఇప్పుడు ఇవి మనం పక్క తీసుకుందాము. మిరపకాయలు ఇట్లా డాట్స్ వస్తే చాలు. సో ఇవంతా పక్క తీసుకుందాము. సో ఇంకా అదే నూనె ఉంది కదా, దాంట్లో వంకాయలు వేసుకుందాము. సో వంకాయలంతా మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకుందాము. వంకాయలంతా బాగా ఫ్రై అవ్వాలి. కావాలంటే మనము సాల్ట్ వేసుకోవచ్చు వంకాయలు మగ్గాలనేసి. సో ఇప్పుడు మనము రొంత సాల్ట్ వేసుకుందాము. హాఫ్ స్పూన్ సాల్ట్ వేస్తాం చాలు. మళ్ళీ మనం మిక్సీకి కావాలంటే మళ్ళీ వేసుకుందాము ఇంకా పడితే. వేసి చూడండి, ఇప్పుడు కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది వంకాయల్లో. ఇంకా ఇది ఫుల్ కలర్ చేంజ్ అయ్యే వరకు మనము బాగా మగ్గించుకుందాం ఇది ఫుల్గా. చూడండి వంకాయలంతా బాగా మగ్గిపోయింది. సో ఇప్పుడు మనము టమోటా వేసుకుందాము దీంట్లోనే.
సో టమోటా కూడా వంకాయతో బాగా మగ్గిపోతుంది. రెండు ఇట్లా మిక్స్ చేసుకున్నాము. నెక్స్ట్ చూడండి, అంతా వంకాయ టమోటా రెండు మగ్గిపోయింది. గ్యాస్ ఆఫ్ చేద్దాము ఇప్పుడు. సో ఇది వంకాయ టమోటా ఇట్లా చల్లగా వేయకి పక్కన పెట్టేసినాను. మిరపకాయ తెల్లవాయలు తీసి పెట్టుకున్నాను, ఇది సెపరేట్ ఆడించుకుందాము. ఇది మిక్సీకి వేసుకుందాము. ఫస్ట్ ఇది, మళ్ళీ నెక్స్ట్ ఇది. సో మిరపకాయలు అయింది, వంకాయ టమోటా ఇప్పుడే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాము. వన్ స్పూన్ చాలు ఉప్పు. కొంచెం చింతపండు వేస్తున్నాను. మనం టమోటా వేసినాం కాబట్టి చింతపండు రొంతే పడుతుంది. సో ఇప్పుడు ఇది మిక్సీ చేస్తాం. సో మిక్సీ నుంచి తీసాక ఇట్లా పెట్ ఇట్లా అయింది. కోర్స్గా పెట్టుకున్నాను, చాలా మెత్తగా చేయలేదు. సో ఇప్పుడు దీంట్లోకి మనము ఆనియన్ వేసుకుందాము. సో ఈ ఆనియన్ అంతా చిన్నగా చాప్ చేసుకొని ఉన్నాను, చూడండి ఎంత చిన్నగా ఉందో. సో ఈ ఆనియన్ తీసుకొని మనము దీంట్లోకి ఇలా పచ్చిది వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి మనము తాలింపు వేసుకుందాము. తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది. తాలింపుకి జస్ట్ ఆవాలు, జీలకర్ర, ఉడిద్దాలు ఇంత మాత్రం వేసుకున్నాను. ఇది మనము ఫ్రై చేసుకొని దాంట్లో చట్నీలోకి వేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది. సేమ్ మన వంకాయ రోట్ పచ్చడి ఎట్లుంటుందో అట్లా వస్తుందండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. తర్వాత ఆనియన్ అంతా వేసినాము అది ఇంకోసారి కలుపుకుందాం ఇది మనము. సో గైస్, ఎంతో టేస్టీ అయిన వంకాయ చట్నీ రెడీ అయిపోయింది. సో చూడండి ఎంత టేస్టీ ఉందో. ఈ వంకాయ చట్నీకి ఈ పచ్చిమిరపకాయలు నంచుకొని తింటే సూపరు సూపర్, అసలు ఎంత బాగుంటుందో. మీరు కూడా ట్రై చేసి చెప్పండి.